Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో బీన్స్ కర్రీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ బీన్స్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చిన్న చిన్న టిప్స్తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మనం ఎక్కువ బీన్స్ ఫ్రైయే చేస్తాం కదా, కర్రీ చేయడం చాలా తక్కువ కదా. ఇలా చేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది రైస్ చపాతీలోకి. అలానే బీన్స్ హెల్తీ కూడా. సింపుల్ అండ్ ఈజీ వేలో beans curry with in ten మినిట్స్లో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో మార్నింగ్ టైమ్స్ లంచ్ బాక్సెస్కి ఈజీగా హెల్తీ అండ్ హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ చూపిస్తున్నాను. నేను ఇక్కడ బీన్స్ని హాఫ్ కేజీ తీసుకొని క్లీన్గా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి పల్లీలు యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవాలి. మన మసాలాను బట్టి కొబ్బరి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందే చెప్పాను కదా, బీన్స్ని క్లీన్గా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా పీసెస్గా కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. అలానే ఒక టూ టమోటోస్ ఇలా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి టమోటోస్ని స్మూత్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలానే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇది కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, ఫ్రై అవుతుంది బీన్స్. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కింద అడుగంటకుండా బీన్స్ అంతా బాగా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బీన్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి టమోటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ లిడ్ పెట్టి క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఇక్కడ పల్లీలు, కొబ్బరిని గ్రైండ్ స్మూత్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇక్కడ బీన్స్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్ని బట్టి కారం పొడి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ కారం పొడి యాడ్ చేసుకున్నాను. అలానే one and half tablespoon dhaniya powder కూడా యాడ్ చేసుకొని అంతా బాగా ఒకసారి ఉప్పు కారం అంతా బీన్స్కి పట్టేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో one tablespoon garam masala add చేసుకోవాలి. ఈ కర్రీలో గరం మసాలా ఫ్లేవర్ బాగా ఉంటుంది. వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అలానే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు కొబ్బరి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టోటల్గా two glasses of water add చేసుకుంటున్నాను. మన గ్రేవీని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో సాల్ట్ తక్కువ అయితే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సాల్ట్ ఒకసారి అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి మనం ఒక టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. బీన్స్ మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక టూ విజిల్స్కి బాగా ఫ్రై కుక్ అయిపోతుంది. ఒక టూ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి గ్యాస్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే టేస్టీ బీన్స్ కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా సింపుల్గా బీన్స్ కర్రీ మార్నింగ్ లంచ్ బాక్సెస్కి ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ చపాతీలోకి అందరూ చాలా ఇష్టంగా తింటారు. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. బీన్స్ కానీ బాగా కుక్ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర అంతా కలిసేటట్టు కర్రీలో ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే, simple and tasty beans curry ready అయిపోయింది. ఎవరైనా ఈ కర్రీ చాలా ఇష్టపడతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు నేను లంచ్ బాక్సెస్కి ప్యాక్ చేసుకుంటున్నాను మా పిల్లలకి. అంతే. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe our channel.